Telugu Bigg Boss season nine నిన్న ఎపిసోడ్ పూర్తయిన తర్వాత ఇంకా ప్రోమో అయితే స్మాల్ ప్రోమో రివీల్ చేస్తూ రావడం జరిగింది బిగ్ బాస్. ఆ స్మాల్ ప్రోమో ఏమిటంటే పెయింట్ టాస్క్ పెట్టడం జరిగింది. ఇక్కడ రీతుకి, కళ్యాణ్కి, భరణి గారికి వీళ్ళ ముగ్గురికి కూడా పెయింట్ టాస్క్ అయితే పార్టిసిపేట్ చేశారు వీళ్ళు ముగ్గురు కూడా. అయితే ఇక్కడ సంచాలకుడిగా అయితే తనుజ ఉండడం అయితే జరిగింది. ఇంకా ప్రతి టాస్క్లో కూడా సంచాలకుడిగా ఎక్కువగా తనుజయే ఉంటుందని చెప్పాలి. అయితే ఈ టాస్క్లో అయితే ఒక వైట్ బోర్డు పెట్టడం జరిగింది గార్డెన్ ఏరియాలో. ఆ వైట్ బోర్డు మీద వీళ్ళు పెయింట్ రాయాల్సి ఉంటుంది. ఎవరు పెయింట్ అయితే హైలైట్గా ఎక్కువగా ఉండి బయటకు కనిపిస్తుందో వాళ్ళే ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ఈ టాస్క్లో అయితే భరణికి బ్లూ కలరు, రీతుకి ఎల్లో కలరు, కళ్యాణ్కి రెడ్ కలర్ అన్నమాట. అయితే ఈ టాస్క్లో ఇక రంగులు తీసుకొని పెయింట్ తీసుకొని పరిగెట్టేటప్పుడు ముందుగా అయితే రీతుయే భరణి గారికి కాలుకి అడ్డంగా పెడుతుంది. అసలు ఆ ప్రోమోలో చూస్తేనే తెలుస్తుంది, కానీ ప్రోమోలో అయితే ఆ సీన్ కట్ చేసి భరణి గారు కాలు పెట్టినట్లు చూపించారు. అయితే ఇక్కడ రీతు అయితే ముందుగా అయితే రీతుదే తప్పు ఉంది ఇక్కడ. ఇంకా భరణి గారిని నెగిటివ్ చెయ్యాలనేసి ఏమో తెలీదు, రీతుది చూపించుకుంటున్నా ఓన్లీ భరణి గారిది చూపించడం జరుగుతుంది ప్రోమోలోని. అయితే ఇక ఈ పెయింట్ టాస్క్లోని ఒక్కొక్కరు అయితే పరిగెత్తుకొని వెళ్ళి ఆ బోర్డుకి రాయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఫిజికల్గా అయితే ముందుగా రీతుయే తప్పు ఉండడం వల్ల భరణి గారిని తోయడం, అలాగే తన చేతిలో ఉన్న కలర్ని కూడా పక్కన పెట్టడం, ఈ విధంగా రీతు అయితే కాస్త అయితే ఇలాగ ఫౌల్ గేమ్ ఆడ ఆడడం జరిగింది. ఆల్రెడీ తనుజ చెప్పింది, మీరు ఫౌల్ గేమ్ ఆడకూడదు, ఫిజికల్ అవ్వకూడదు, ఎవరు మట్టుకు వాళ్ళు ఇక్కడ టాస్క్ ఆడాలంటూ ముందుగానే తనుజ చెప్పింది. అయినా సరే ఇక్కడ రీతు అయితే ఫౌల్ గేమ్ ఆడడం వల్ల జరిగింది. ఇంకా భరణి గారిని టార్గెట్ చేసి తనని ఎలాగైనా సరే ఇంక ఈ గేమ్లో అవుట్ చేయాలనేసి తను గెలవాలని చూసింది. అయితే ఏదేమైనా సరే మొత్తానికి ఈ టాస్క్లో అయితే ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారు. అయితే ఈ పార్టిసిపేట్ చేసిన కళ్యాణ్ అయితే గెలిచాడనమాట ఈ టాస్క్లోని. కళ్యాణ్ గెలిచినా సరే వీళ్ళు ముగ్గురు టికెట్ ఫినాల్ రేస్లో అవుట్ అవ్వలేనట్లు కాదు, ఇంకా ఈ టాస్క్లోనే పార్టిసిపేట్ చేస్తారు మిగతా టాస్క్లోని. ఇంకా అయితే ప్రస్తుతానికైతే ఈ పెయిన్ టాస్క్లో కళ్యాణ్ గెలిచాడు మొత్తానికి. ఇంకా నెక్స్ట్ లెవెల్ టాస్క్లో అయితే రీతు, భరణి, మళ్ళీ కళ్యాణ్, ఇమానియల్ ఈ నలుగురు కూడా పార్టిసిపేట్ చేస్తారు. మనం మొత్తానికి Bigg Boss season nine Bigg Boss హౌస్లో మొదటి ఫైనలిస్ట్గా ఎవరు వెళ్తారో మరి చూడాల్సిందే. అలాగే ఈ వారం అందరూ కూడా కళ్యాణ్ తప్ప అందరూ కూడా నామినేషన్లో ఉండడం అయితే జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటకు వెళ్తారో మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తెలపండి. అయితే ఇక్కడ ముఖ్యంగా టికెట్ ఫినాలేలో అయితే బన్నీకి రీతికి చాలా ఇంపార్టెంట్ ఈ టికెట్ ఫినాలే రేస్లో గెలవడానికి. ఎందుకంటే వీళ్ళు బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇమానియల్కి కళ్యాణ్కి అయితే అసలు అవసరం లేదు, వాళ్ళు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కాబట్టి వాళ్ళు తప్పకుండా టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి టికెట్ ఫినాలే అసలు అవసరం లేదు. మరి రీతుకు బన్నీకి అవసరం, మరి ఎవరు గెలుస్తారో చూడాల్సిందే. దీని మీరే అనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తెలపండి.